ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు ఆన్లైన్లో జరుగుతున్న ఒక 3-4 భయంకరమైన స్కామ్ల గురించి చెప్పబోతున్నాను. యాక్చువల్లీ ఈ స్కామ్స్ అనేవి జరుగుతాయి అనేది కూడా మనకు తెలియకుండానే మన దగ్గర నుంచి వాళ్ళు డబ్బులు దోచేస్తున్నారు. మరి అవేంటి అనేది తెలుసుకోవడానికి వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. సో దానిలో ఫస్ట్ వచ్చేసి మీరు ఇన్స్టాగ్రాము లేదా ఫేస్బుక్లో కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ చూస్తూ ఉంటారు. దానిలో ఐఫోన్స్ అయినా లేకపోతే Samsung S24 Ultra, S25 Ultra చాలా తక్కువ ధరకి ఇస్తామని చెప్పేసి, సో దానిలో కొంతమంది సేల్ చేసే వాళ్ళు ఆల్రెడీ వాడిన మొబైల్స్, రీఫర్బిష్డ్ మొబైల్స్ ఉంటాయి సార్, వాటిని కొత్త మొబైల్స్ అని చెప్పేసి మనకు సేల్ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ జరుగుతున్న స్కామ్ ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మొబైల్స్ కొనడానికి వెళ్ళారు. సో మరి ఆ మొబైల్ కొత్తదా కాదా అని మీరు ఎట్లా కన్ఫర్మ్ చేసుకుంటున్నారు అంటే, ఎస్పెషల్లీ దీనిపైన ఉండే ఈ సీల్స్ ఏవైతే ఉంటాయో ఈ సీల్స్ అనేవి లాక్కున్నాయి అనుకోండి, అటువంటిప్పుడు ఆ మొబైల్ అనేది కొత్త అని చెప్పేసి చాలా మంది ఫిక్స్ అవుతూ ఉంటారు. తర్వాత దీని చుట్టూ మనకు ఒక కవర్ ర్యాప్ చేసి ఉంటుంది కదా, సో దాన్ని చూసి కూడా చాలా మంది ఆ మొబైల్ అనేది కొత్తది వాడంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి ఆ బాక్స్లో నుంచి మొబైల్ తీసిన తర్వాత కూడా ఇలానే ఉంటుంది కదా, దీని చుట్టూ కూడా మనకు దీని అడ్జస్ట్లలో కవర్స్ ఉంటాయి. ఆ కవర్లను తీసుకుంటూ కూడా ఆ మొబైల్ అనేది కొత్త అని చెప్పేసి చాలా మంది భ్రమపడుతూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు మనకు స్కామ్స్ అనేవి ఏ రేంజ్లో ఉన్నాయి అని అంటే, డైరెక్ట్ ఈ బాక్సెస్ ఏవైతే ఉంటాయో ఇవి మనకు ఒరిజినల్ లాగానే ప్రింట్ చేసి చైనా నుంచి తెప్పిస్తున్నారు. నెక్స్ట్ సీల్స్ ఉంటాయి సార్, వాటిని కూడా చైనా నుంచి ఇంపోర్ట్ చేస్తున్నారు. సో అలా ఇంపోర్ట్ చేసిన సీల్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఆల్రెడీ వాడిన మొబైల్స్ ఏవైతే ఉంటాయో ఆ మొబైల్స్ని మళ్ళీ ప్యాక్ చేసేసి క్లీన్గా, సో అలా ఈ సీల్స్ బాక్సెస్ తెప్పించేసుకుని ఆల్రెడీ వాళ్ళ దగ్గర వాడిన మొబైల్స్ లేదా ఆల్రెడీ డ్యామేజ్ అయి ఉన్న మొబైల్స్ వాళ్ళ దగ్గరకు వస్తాయి కదా, వచ్చిన తర్వాత దాన్ని స్క్రీన్ రీప్లేస్మెంట్ చేయడము, లేకపోతే బ్యాటరీ పాడైపోయింది అనుకోండి వేరే బ్యాటరీ వేయడము, ఇటువంటివి వేసి ఆ బాక్స్లో పెట్టి సేమ్ టు సేమ్ కొత్త మొబైల్ కొంటే మనకు ఎలాగైతే ఉంటుందో అలా ప్యాక్ చేసేసి మనకు సేల్ చేస్తున్నారు. అయితే ఇటువంటి స్కామ్స్ అనేవి ఎక్కువగా సేల్ సీజన్లో జరుగుతూ ఉంటాయి. అయితే సేల్ సీజన్ అంటే గుర్తుకొచ్చింది, ఇప్పుడు త్వరలోనే మనకు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఇంకా వేరే వేరే ప్లాట్ఫామ్స్లలో సేల్స్ అనేవి స్టార్ట్ అవ్వబోతున్నాయి. దానిలో మనకు Samsung S24 Ultra, S25 Ultra, iPhones మీద అయితే భారీగా డిస్కౌంట్ రాబోతుంది. ఇవే కాకుండా టీవీస్, ల్యాప్టాప్స్, వాచెస్ ఇంకా చాలా ప్రోడక్ట్స్ మీద అయితే డిస్కౌంట్ వస్తుంది, నిజంగానే వస్తుంది. సో అటువంటి డిస్కౌంట్ వచ్చినప్పుడు మీకు వెంటనే తెలియాలి అంటే మన Telugu tech tube deals Telegram channel అయితే జాయిన్ అవ్వండి. ఓన్లీ సేల్ సీజన్లోనే కాకుండా నార్మల్ టైంలో కూడా నేను రెగ్యులర్గా డీల్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను. దాన్ని కొనుక్కొని మీరైతే డబ్బులను సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఒక రెయిన్ కోట్ కొన్నాను, 300 చేంజ్ కొన్నాను. కాకపోతే ఇదే రెయిన్ కోట్ అనేది ఇప్పుడు 1500 దొరుకుతుంది. ఓన్లీ రెయిన్ కోట్ అనే కాకుండా ఇంకా చాలా రకాల ప్రోడక్ట్స్ నేను ఇట్లానే తక్కువ ధర కొంటూ ఉంటాను. సో మరి మీరు కూడా ఇలా తక్కువ ధర కొనాలి అంటే మన టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి. ఇంకా కొంతమంది కకృతి వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బాక్స్లో మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐఫోన్లో ఈ ఛార్జింగ్ కేబుల్ వస్తాయి చూసారా, అవి మీరు బయట కొనుక్కుంటే 1500, అంటే ఒరిజినల్ది కొనుక్కుంటే 1500 లేకపోతే 1200 అలా దొరుకుతూ ఉంటుంది. కాకపోతే వీళ్ళు ఏం చేస్తున్నారు, దాని బదులు అంటే ఇప్పుడు ఈ సీల్ని బ్రేక్ చేసేస్తారు. బ్రేక్ చేసేసి ఆ కేబుల్ ఏదైతే ఉంటుందో ఆ కేబుల్ని తీసేసుకుని దానిలో 200కు దొరికే డమ్మి కేబుల్, సేమ్ దానిలాగా కనిపించే డమ్మి కేబుల్ ఏదైతే ఉంటుందో దీనిలో ఇన్సర్ట్ చేసేసి మళ్ళీ same to same original seal ఎలాగైతే ఉంటుందో అలానే ప్యాక్ చేసేసి సేల్ చేస్తున్నారు. వాళ్ళకి లాభం ఏంటి అంటే ఒక స్టిక్కర్ 20 రూపాయలకు 30 రూపాయలకు వస్తుంది, ప్లస్ ఈ కేబుల్ 100 రూపాయలకు 200లకు లేకపోతే వాళ్ళకి 50 రూపాయలకే పడుతుంది బల్క్లా. అటువంటి కేబుల్ మన బాక్స్లో ఉన్న సంగతి కూడా మనం అంత పట్టించుకోం, ఎందుకంటే మన దృష్టి మొత్తం ఐఫోన్ కొనుక్కుంటే ఐఫోన్ మీదనో లేకపోతే కొత్త మొబైల్ ఏది కొనుక్కుంటామో దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటాం. సో అటువంటి కేబుల్స్ని వీళ్ళు కలెక్ట్ చేసుకుని 100 రూపాయలకు 200లకు తక్కువ అమ్మేస్తే వీళ్ళకు 1000 రూపాయలు లేకపోతే 1200 లాభం వస్తుంది. సో దీంతో పాటు ఇంకొక స్కామ్ కూడా జరుగుతూ ఉంటుంది. అదేంటి అంటే ఎస్పెషల్లీ మీరు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో చూసినట్టయితే ఇప్పుడు మనకు సామ్సంగ్ S25 అల్ట్రానో S24 అల్ట్రానో అని మీరు సెట్ చేశారనుకోండి, ఒక్కొక్క సేలర్ ఒక్కొక్క రకంగా మొబైల్ని సేల్ చేస్తూ ఉంటాడు. సో మరి వీళ్ళు ఇలా ఈ మొబైల్ని ఇంత తక్కువకి ఎందుకు సేల్ చేస్తూ ఉంటారంటే ఆల్రెడీ ఈ మొబైల్స్ అనేవి ప్రీ యాక్టివేట్ అయి ఉంటాయి. జనరల్గా మనం మొబైల్ కొనుక్కున్న తర్వాత ఆ మొబైల్ అనేది యాక్టివేట్ అయి ఉందా యాక్టివేట్ కాందా అనేది వీటిని చెక్ చేయకుండానే వాడేస్తూ ఉంటాం. ఎందుకంటే జనరల్గా మనకు ఫ్లాగ్షిప్ మొబైల్స్ అనేవి అంత తొందరగా పాడవు కాబట్టి మనం పాడైనప్పుడు మాత్రమే ఏం చేస్తాం, వాటికి సంబంధించిన IMEI నెంబర్లు చూసుకోవడం, లేకపోతే బాక్సులు వెతకడం, సర్వీస్ సెంటర్లకు వెళ్ళడం లాంటివి చేస్తూ ఉంటాం. జనరల్గా ఏం చేస్తాం, మొబైల్ వచ్చిన వెంటనే కొనుక్కొని వాడేస్తూ ఉంటాం. IMEI number మనం గూగుల్లోకి వెళ్ళేసి సెర్చ్ చేయాలన్న థాటే మనకు రాదు. అయితే ఇక్కడ కొంతమంది సేలర్స్ ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు మీరు అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో చూసుకున్నట్టయితే వీళ్ళు మనకు సామ్సంగ్ షాప్ అని చెప్పేసి వెబ్సైట్ ఉంటుంది చూసారా, దాంట్లో కొన్ని లిమిటెడ్ ఎడిషన్ మొబైల్స్ అనేవి డైరెక్ట్ అమెజాన్లో సేల్లో ఉండవు, ఓన్లీ సామ్సంగ్ షాప్లోనే కనిపిస్తాయి. అయినా కూడా అటువంటి మొబైల్స్ అనేవి మనకు అమెజాన్లో దొరుకుతున్నాయంటే అర్థం ఏంటి అంటే ఆల్రెడీ వాళ్ళు ప్రీ యాక్టివేటెడ్ మొబైల్స్ని దానిలో సేల్ చేస్తున్నారు అని అర్థం. అంటే వీళ్ళు ఏం చేస్తారు, మనకు సామ్సంగ్ షాప్లో డిస్కౌంట్లో కొన్ని కొన్నిసార్లు మొబైల్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి. అటువంటి మొబైల్స్ని వీళ్ళు బల్క్లో కొని అవే మొబైల్స్ని తీసుకొచ్చి మనకు అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో సేల్ చేస్తూ ఉంటారు. మరి దీనిలో ప్రీ యాక్టివేటెడ్ అనే సంగతి ఎక్కడి నుంచి వచ్చింది అంటే జనరల్గా మనకు ఈ సామ్సంగ్ షాప్లో నుంచి మొబైల్ కొన్న వెంటనే ఆ మొబైల్ అనేది యాక్టివేట్ అయిపోద్ది. జనరల్గా ఇప్పుడు మనం అమెజాన్లో నుంచి మొబైల్ కొనుక్కుంటే మనం ఇంటికి తీసుకొచ్చి ఆన్ చేసిన తర్వాత యాక్టివేట్ అవుద్ది కదా. అలా కాకుండా సామ్సంగ్ షాప్ గురించి మాట్లాడినట్టయితే మనం కొన్న వెంటనే యాక్టివేట్ అయిపోద్ది అన్నట్టు. సేలర్స్ ఏం చేస్తున్నారు, సామ్సంగ్ షాప్లో నుంచి మొబైల్స్ని బల్క్లో తక్కువ ధరకు కొనేస్తున్నారు. కొనేస్తున్న వెంటనే అవి యాక్టివేట్ అయిపోతున్నాయి. సో దీన్ని తీసుకొచ్చి అమెజాన్లో సేల్ చేయడానికి ట్రై చేస్తారు. అవి అమ్ముడు పోలేదు అనుకోండి, అప్పటికే 6 నెలల్లో ఏమో ఇవి ప్రీ యాక్టివేట్ అయ్యి చూపిస్తాయి. అటువంటి మొబైల్స్ మనం కొనుక్కున్న తర్వాత 6 నెలలకో 7 నెలలకో మన మొబైల్లో ప్రాబ్లం వచ్చింది. జనరల్గా సామ్సంగ్ ఫ్లాగ్షిప్ మొబైల్స్లో లేదా వేరే ఫ్లాగ్షిప్ మొబైల్స్లో అంత ఈజీగా ప్రాబ్లం రాదు, అదే వాళ్ళ ధైర్యం అన్నట్టు. సో మరి ఇప్పుడు 6 నెలలకో బై మిస్టేక్ మనకు మొబైల్లో ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మన సర్వీస్ సెంటర్లోకి వెళ్తే ఆల్రెడీ మొబైల్ అనేది 6 నెలలు వాడింది, ఆల్రెడీ వారంటీ అయిపోయింది అని చెప్పేసి మనకు చూపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ 6 months pre activated అయిన మొబైల్ని మనకు అమ్మారు. మనం ఒక 6 నెలలు 7 నెలలు వాడిన తర్వాత దాని వారంటీ అయిపోద్ది. ఈ స్కామ్సే కాకుండా ఈ ఈకామర్స్ ప్లాట్ఫామ్ కంపెనీస్ కొత్త కొత్త ఎత్తుగడలు వేసి మరీ మన దగ్గర నుంచి డబ్బులను తీసుకుంటూ ఉంటాయి. అసలు మనం వాటిని గమనించనే గమనించము, కాకపోతే వీటి ద్వారానే వీళ్ళు కొన్ని కోట్లల్లో డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫ్లిప్కార్ట్ గురించి మాట్లాడినట్టయితే ఫ్లిప్కార్ట్ వాళ్ళు రకరకాల ఫీజుల పేరుతోటి మన దగ్గర నుంచి అయితే డబ్బులు తీసుకుంటూ ఉంటారు. దీనిలో మీరు కూడా గమనించే ఉంటారు, మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ని కార్ట్లో యాడ్ చేసామనుకోండి, దానిలో మనకు సెక్యూర్ ప్యాకేజింగ్ అని చెప్పేసి 99 రూపాయలు తీసుకుంటూ ఉంటారు. యాక్చువల్లీ ఈకామర్స్ ప్లాట్ఫామ్ యొక్క పని ఏంటి అంటే ఎవరైతే సేల్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఆ ప్రోడక్ట్ని తీసుకుని సెక్యూర్గా మనకు డెలివరీ చేయడం. వాళ్ళు మన దగ్గర నుంచి ఎక్స్ట్రా ఫీ ఛార్జ్ చేస్తున్నా అని చెప్పేసి ఎక్కడ కూడా బహిరంగంగా చెప్పారు. వాళ్ళు ఏం చేస్తారు, ఫ్రీ డెలివరీ అని చెప్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ మనకు సెక్యూర్ ప్యాకేజింగ్ అని పేరుతో 99 రూపాయలని యాడ్ చేసి మన దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటారు. సెక్యూర్ ప్యాకేజింగ్ అంటే ఏం చేస్తారు, మనకు ఓ బాక్స్ ఉంటుంది, దానిలో మళ్ళీ మనకు ఒక బబుల్లో ర్యాప్ చేసి పంపిస్తారు. ఇప్పుడు ఆ బాక్స్ గురించి మాట్లాడితే మహా అంటే ఒక 20 రూపాయలు ఉంటుంది కావచ్చు. ఆ బబుల్ గురించి మాట్లాడితే మహా అంటే ఒక 20 రూపాయలు ఉంటుంది కావచ్చు. ప్లస్ ఆ స్టిక్కర్లు అవి తీసుకుంటే ఒక 10 రూపాయలు ఉంటుంది కావచ్చు. ఎంత తీసుకున్నా మీరు 40 రూపాయలు అవుద్ది. కాకపోతే వీళ్ళు మన దగ్గర నుంచి 99 రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ ఇటువంటి చెత్త అంతా మనకు ఫ్లిప్కార్ట్లో కనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ వీళ్ళు చెప్పడం ఏం చెప్తారంటే మేము ఫ్రీగా డెలివరీ చేస్తాం, మేము ఎటువంటి డబ్బులు ఛార్జ్ చేయమని చెప్పేసి అంటూ ఉంటారు. కాకపోతే వెనకాల నుంచి తీసుకున్న డబ్బులు అనేవి తీసుకుంటూనే ఉంటారు. అంతేకాకుండా ఈ మధ్య ఓపెన్ బాక్స్ డెలివరీ అని చెప్పేసి తీసుకొచ్చారు చూసారా. సో దాని పేరుతోటి కూడా మన దగ్గర నుంచి వీళ్ళు డబ్బులను ఛార్జ్ చేస్తూ ఉంటారు. దానికోసం ప్రొటెక్ట్ ప్రామిసింగ్ ఫీ అని చెప్పేసి మన దగ్గర నుంచి డబ్బులను వీళ్ళు కలెక్ట్ చేస్తూ ఉంటారు. మనం ఏమనుకుంటాం, ఆ ఓపెన్ బాక్స్ డెలివరీ అంటే ఏదో ఫ్లిప్కార్ట్ వాడు మనకు ఫ్రీగా సర్వీస్ ఇస్తున్నాడు కావచ్చు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. కాకపోతే ఇప్పుడు నేను చెప్పిన ఈ ప్రొటెక్ట్ ప్రామిసింగ్ ఫీ అనే దాంట్లో మీరు చూసినట్టయితే అక్కడ మనకు 99 రూపాయలు అని చెప్పేసి మెన్షన్ చేసి పెడతారు. యాక్చువల్లీ ఇక్కడ మనం చూసినట్టయితే ఫ్లిప్కార్ట్ వాళ్ళ పని ఏంటి, ఆ బాక్స్లో ఉన్న వస్తువు సేమ్ టు సేమ్ అంటే మనం ఏవైతే కొనుక్కున్నామో అదే సేలర్ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుని తీసుకొచ్చి మనకి ఇవ్వాలి. ఆ బాక్స్లో ఉన్న వస్తువు కరెక్టా కాదా అనేది మనకు మన ఇంటికి వచ్చి బాక్స్ ఓపెన్ చేసి చూపించడానికి మన దగ్గర నుంచి 99 రూపాయలు అనేది వీళ్ళైతే ఛార్జ్ చేస్తున్నారు. అంతేకాకుండా హ్యాండ్లింగ్ ఫీ అని చెప్పేసి ఒక 49 రూపాయలు అని చెప్పేసి, ప్లాట్ఫామ్ ఫీ అని చెప్పేసి ఒక 3 రూపాయలు, సేల్ ఫీ అంటారు, రిటర్న్ ఫీ అంటారు. మొత్తం చూసుకున్నట్టయితే ఎన్ని రకాలుగా అయితే మన దగ్గర నుంచి తెలియకుండా డబ్బులు తీసుకోవాలి అన్ని రకాలుగా వీళ్ళు డబ్బులు తీసుకుంటూనే ఉంటారు. కాకపోతే పైకి చెప్పడం ఏం చెప్తారు, మేము ఫ్రీగా డెలివరీ చేస్తామని చెప్పేసి అయితే డబ్బాలు కొట్టుకుంటూ ఉంటారు. ఓన్లీ అమెజాన్ ఫ్లిప్కార్ట్ అనే కాకుండా మీరు ఏ ఈ కామర్స్ సంబంధించిన ప్లాట్ఫామ్ తీసుకున్నా సరే వాళ్ళు ఏదో రకంగా మన దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడానికి ట్రై చేస్తూనే ఉంటారు. ఇప్పుడు మీరు ఐఫోన్లో షాపింగ్ చేశారనుకోండి, దానిలో వచ్చిన ప్రైజింగ్ అనేది వేరేలా ఉంటుంది. సేమ్ అదే ప్రోడక్ట్ అనేది మీరు ఆండ్రాయిడ్లో తీసుకున్నారనుకోండి, దానికి సంబంధించిన ప్రైజింగ్ అనేది వేరేలాగా ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ మీరు 30,000 లోపు ఫోన్ వాడితే దాంట్లో వచ్చే ప్రైజింగ్ అనేది వేరేలాగా ఉంటుంది. దానికంటే ఎక్కువ రేటు ఉన్న మొబైల్లలో వాడితే దాంట్లో వచ్చే ప్రైజింగ్ అనేది వేరేలాగా ఉంటుంది. మొత్తానికి మనం వాడే మొబైల్ కాస్ట్ ఆధారంగా కూడా వీళ్ళు మన దగ్గర నుంచి డబ్బులు అనేవి తీసుకుంటున్నారు అన్నట్టు. ఇవే కాకుండా ఇంకా చాలా రకాల పద్ధతులు ఉంటాయి. ఇప్పుడు మీరు ఒక ప్రోడక్ట్ని కార్ట్లో యాడ్ చేశారనుకోండి, 99 రూపాయలు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, పైన ఒక మెసేజ్ డిస్ప్లే చేస్తారు, ఇంకొక ప్రోడక్ట్ యాడ్ చేయండి మీకు డెలివరీ ఛార్జెస్ తీసేస్తామని చెప్పేసి ఇంకొక ప్రోడక్ట్ని కూడా మనకు అవసరం ఉన్నా లేకపోయినా మనతో కొనిపిస్తారు అన్నట్టు. సో ఇంక ఇవన్నీ రకరకాల టెక్నిక్స్ ఉంటాయి. ఓకే, లాస్ట్లో చెప్పింది మన ఇష్టపూర్వకంగా మనం యాడ్ చేస్తున్నాం అనుకోండి. కాకపోతే నేను స్టార్టింగ్లో చెప్పిన అన్ని పద్ధతుల్లో అయితే ఏదో రకంగా మనం అయితే స్కామ్కి గురవుతున్నాము. అందుకోసమే ఏదైనా ఒక ప్రోడక్ట్ని మనం ఆన్లైన్లో కొనుక్కుంటున్నాము అంటే చాలా జాగ్రత్తగా కొనుక్కోవాల్సి ఉంటుంది. ఈ మధ్య అయితే ఇటువంటి స్కామ్స్ అనేవి చాలా ఎక్కువ అయిపోయాయి. ఎస్పెషల్లీ ఈ ప్రీయాక్టివేటెడ్ మొబైల్స్ ఏవైతే ఉంటాయో వీటి విషయంలో అయితే మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్, ఈ స్కామ్సే కాకుండా ఇంకా ఏమైనా స్కామ్స్ అనేవి మీతో జరిగాయా? జరుగుంటే కింద కామెంట్లో రాయండి. ఈ వీడియోని మాక్సిమం షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి. Thank you.
Baby, you give me ice and fire. You're giving me wind and rain.